తమిళ యాక్టర్ సూర్య స్టార్ట్ చేసిన అగరం ఫౌండేషన్ 15 సంవత్సరాలు దాటింది. ఈ ఫౌండేషన్ లో 6700 మంది ఫస్ట్ జనరేషన్ గ్రాడ్యుయేట్స్ ను తయారు చేసింది. ఇది చాలా మంది జీవితాలు, సోషల్ స్టేటస్ ను మార్చింది. ఆగస్టు 3 చెన్నైలో ఒక ప్రైవేట్ కాలేజీలో గ్రాండ్ ఫంక్షన్ జరిగింది. సూర్య వైద్య ప్రాజెక్ట్ ఒక ఇంపాక్ట్ గురించి చెప్పారు. ఆయన డోనర్స్ కి thanks కూడా చెప్పారు. ఎడ్యుకేషన్ అనేది గిఫ్ట్, ఎక్కడ మీరు తగ్గద్దు, లవ్ కి బార్డర్స్ లేవు అని చెప్పారు. కొన్ని స్టూడెంట్స్ అయితే ఇప్పుడు వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారు, అంటే వాళ్ళు రిసీవ్ చేసిన కన్నా ఎక్కువ ఇస్తున్నారు అని సూర్య గారు చెప్పారు. స్టేజ్ మీద కమల్ హాసన్ సూర్య అని ఒక పోయం లాగా ప్రైజ్ చేశారు. నేను ఫ్యాన్ క్లబ్ ని చారిటీగా మార్చాను, సూర్య అది ఎడ్యుకేషన్ సోషల్ యాక్ట్ గా మార్చాడు అని చెప్పారు. ఇవన్నీ సూర్య ఫాదర్ శివకుమార్ సపోర్ట్ తో పాసిబుల్ అని చెప్పారు. వైద్య ప్రాజెక్ట్ ని ఆయన ఫాదర్ లెగసీ కంటిన్యూ చేయడం లాగా చెప్పారు. ఈ రోజు యూత్ కి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అని చెప్పారు. 2010లో యుఎస్ కి ట్రావెల్ చేసినప్పుడు ఒక స్టూడెంట్ యోగి ఎయిర్పోర్ట్ లో వచ్చి, బ్రదర్, నేను అగ్రం స్టూడెంట్ ని అని చెప్పాడు. దానికి సూర్య చాలా హ్యాపీ అయ్యారు. లైఫ్ లో గెలవడం అనే ఫీలింగ్ సినిమా సక్సెస్ కన్నా పెద్దది. ఎడ్యుకేషన్ అనే విషయంలో లైఫ్ చేంజ్ చేయగలదు అని చెప్పారు. రీసెంట్ గా సూర్య మూవీస్ అన్ని ఫ్లాప్ అయినా స్టిల్ ఫౌండేషన్ అయితే రన్నింగ్ లోనే ఉంది. చాలా మందికి ఇన్స్పిరేషన్ అయ్యాడు.
దీని గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.